హలో ఫ్రెండ్స్, ఈరోజు శని త్రయోదశి సందర్భంగా మా ఇంటి పక్కన ఉన్న ఒక శివాలయంలో జరిగిన ప్రదోషకాల పూజలే ఇప్పుడు మనం చూస్తున్నాము. యాక్చువల్గా ప్రదోషం అనేది నెలకి 2 సార్లు జరుగుతుంది. అంటే కృష్ణపక్షంలో, శుక్లపక్షంలో ఒక్కొక్క ప్రదోషం. ఆ ప్రదోషం అనేదాన్ని మనం త్రయోదశి అంటాము. సో ఆ టైంలో శివ పూజ, శివనామ స్మరణ అనేది చాలా పుణ్యాన్ని ఇస్తుందంటారు. అందులో ఆ ప్రదోష తిథి, త్రయోదశి తిథి శనివారం వచ్చింది. శనివారం వస్తే ఆ త్రయోదశి తిథిని శని త్రయోదశి లేదా శని ప్రదోష తిథి అంటారు. ప్రదోషకాల పూజ ఎంత విలువైనదో ఆ టైంలో మనం చేసే ప్రతి ఒక్క మంచి పని కూడా అంతే విలువైందంటారు. ఆ టైంలో ఒక దీపం పెట్టినా, లేదా ఎవరికైనా సహాయపడినా, లేదా ఓం నమ శివాయ అన్న నామాన్ని పలికినా కూడా ఫలితం ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుందని చెప్తారు. ఇంకా ఈ శనివారం నాడు వచ్చే ఈ ప్రదోష వేళలో శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు ఇంకా మొక్కులు కూడా సమర్పించుకుంటారు. అండ్ ఈ టైంలో ప్రత్యేకంగా శనీశ్వరుడికి, శివుడికే కాకుండా ప్రతి ఒక్క దైవానికి వాళ్ళకి ప్రీతికరమైన వస్తువుల్ని సమర్పించుకుని భక్తులు పూజలు చేసుకుంటారు. అంటే విఘ్నేశ్వరుడికి తగిన గరిక పూజలు అవ్వచ్చు, లేదా హనుమంతుడికి ప్రీతికరమైన తులసి దళాలు లేదా తమలపాకులు అవ్వచ్చు, శివుడికి ప్రీతికరమైన అభిషేకం చేయడం అవ్వచ్చు. ఇలా ఆ ప్రత్యేకంగా ప్రదోష కాలంలో ఎవరైతే దేవభక్తితో, దేవనామస్మరణతో, ఇంకా స్వామివారికి ప్రీతికరమైన వస్తువులతో స్వామివారిని పూజిస్తారో వాళ్ళు కోరిందంతా కూడా తప్పకుండా నెరవేరుతుందని చెప్తారు. అలానే ఈ శని త్రయోదశి నాడు శనీశ్వరుడికి చేసే పూజల వల్ల జాతకాల్లో ఎటువంటి శని దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇంకా సంతానం కలగని వారికి సంతానం కూడా కలుగుతుందని చెప్తున్నారు. మా ఇంటి పక్కనున్న శివాలయంలో కూడా ప్రదోష పూజ ఇంకా శని త్రయోదశి పూజలు చాలా వైభవంగా జరిగాయి. ఇంకా శివపార్వతుల యొక్క ఉత్సవ మూర్తులకి ప్రత్యేక అభిషేక ఆరాధన పూజలన్నీ కూడా జరిగాయి. ఇంకా ఒక్కొక్క దైవానికి కూడా వాళ్ళకి ప్రీతికరమైన వస్తువుల్ని అందరూ సమర్పించుకుంటూ ఎంతో వైభవంగా ఈ శని త్రయోదశిని ఉపయోగించుకున్నారు. అంటే వాళ్ళ మేలు కొరకు వాళ్ళు దేవుడితో అనుబంధం కలగడం కోసం ఉపయోగించుకున్నారని చెప్పాలి. సో మీకు ఇదివరకు శని త్రయోదశి గురించి తెలియకపోతే ఈ వీడియో ద్వారా నెక్స్ట్ శని త్రయోదశిని మీరు మీకు ఎంతో ప్రీతికరమైన స్వామివారితో టైం స్పెండ్ చేస్తూ సెలబ్రేట్ చేయాలని కోరుకుంటున్నాం. అండ్ మీరు ఈ రోజు శని త్రయోదశి పూజల్ని మిస్ అయి ఉంటే మీరు మిస్ అవ్వకూడదనే కోసం ఇవాళ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాము. మేము చెందిన ఆ శివానుభూతిని ఇంకా ప్రదోషకాల పూజ సంబరాల్ని ఈ వీడియో ద్వారా మీరు పొందుతారని ఆశిస్తున్నాము. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.